హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ కథాన్ పట్టు శారీస్ అండి. యాక్చువల్గా కథాన్ పట్టు శారీస్ అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి. అయితే అయితే ఒక ఒక సెవెన్ టెన్ పీసెస్ ఉంటాయి. అది కూడా ఒక చిన్న వీడియో చేస్తే ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకుంటారు కదా అని చెప్పి వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఎన్నో లేవు, ఒక టెన్ లోపలే ఉంటాయి అన్నమాట. చిన్న వీడియో, షార్ట్ వీడియో చేస్తున్నాను. మీకు ఏమైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది, ఓకేనా? మీకు నేను ఇది ఫోర్టీన్ హండ్రెడ్కి ఎవ్వరు ఇవ్వట్లేదండి కథాన్ పట్టు శారీ. అయితే ఇవి డ్యామేజ్ కాదండి, ఫ్రెషే. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఎన్నో పీసెస్ లేవండి, అందువల్ల నేను తగ్గించి పెట్టాను, ఓకేనా? ఇది పళ్ళు అండి. అసలు ఎంత బాగుందో తెలుసా శారీ, నిజంగా ఎక్సలెంట్ అండి. ఓకే, ఇవి పద్దెనిమిది వందలు అమ్ముతున్నారండి. నిజంగా పద్దెనిమిది వందలు అమ్మాలి. అయితే శారీ అయితే ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ మొత్తం కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా ఇలా బిగ్ బార్డర్ వస్తుంది అనమాట, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. శారీ అయితే సూపర్ ఉంటుందండి, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. పద్నాలుగు వందలు షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. అసలు అండి పెళ్ళికి కానీ ఫంక్షన్స్ కానీ ఇలా ఇలా కడితే ఉంటుందండి. హైలైట్ మనమేనండి, వాళ్ళ సంగతి తర్వాత, వేరే వాళ్ళ సంగతి, ఓకేనా? ఎక్సలెంట్ అండి. పద్నాలుగు వందలు, పదమూడు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా, ఓకే. వీటిలో ఎక్కువ శారీస్ లేవండి, ఉన్నవి కొంచెమే. వాటిని చిన్న షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేశాను. మీకు ఏదన్నా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మంచికి మనకి మంచి గ్రీన్ వస్తుంది, ఓకేనా? ఇదండి శారీ టోటల్గా. ఫోన్లో ఎలా కనపడుతుందో నాకు అర్థం కావట్లేదు కానీ విడిగా అయితే ఎక్సలెంట్ అండి. బాటిల్ గ్రీన్ అండి ఇది. అసలు పట్టు శారీ దేనికి పనికి వస్తుందండి? కథాన్ పట్టు వేల రూపాయలు పెట్టి కొనుక్కున్న పట్టు చీర దేనికి వస్తుందండి? ఎంత బాగుందో తెలుసా అసలు, నిజంగా నిజంగా సూపర్ ఉంది, నిజంగా అంత బాగుంది, ఓకేనా? నిజంగా ఎక్సలెంట్ అండి. ఎక్కువ లేవు, చాలా బాగుంది, ఓకే. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. సూపర్ ఉందండి ఐటెం, ఓకే. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, ఓకేనా? శారీ మొత్తం కూడా ఫినిషింగ్, ఇదిగోండి ఫినిషింగ్, ఓకే. దీని కాస్ట్ వచ్చేసరికి పదమూడు వందల తొంభై తొమ్మిది, ఓన్లీ పదమూడు వందల తొంభై తొమ్మిది, ఓకేనా? షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి పేస్టల్ కలర్కి రాణి కలరు. ఇది వచ్చేసరికి మనకి ఇది ఇదంతా కూడా వీవింగేనండి. అసలు ఎంత బాగుందండి ఇది ఐటము చూడండి. రంకా స్టైల్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ అండి.
కథాన్లోనే రంకార్ స్టైల్ ఇచ్చాడు, సూపర్ ఉంది. పళ్ళు వచ్చేసరికి పైతానీ లాగా ఇచ్చాడు. చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది. ఓకేనా? బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్, పేస్టల్ కలర్ అండి. ఇది కడితే శారీ నిజంగా బాగుంటుందండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. ఇవి మనకి మిక్స్లోనే వచ్చాయండి. అయితే అయిపోయినాయి అండి, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇవి మిక్స్లోనే వచ్చాయండి. శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ వస్తుంది. ఇలా వచ్చేసరికి బార్డర్ వచ్చేసేది మనకి. బార్డర్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పైతానీ స్టైల్ ఇస్తాడు. ఎక్సలెంట్ అండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ పదమూడు వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీ చూసారా ఎలా ఉంది? ఎలా ఉందండి? కత్తున్నట్టుంది. ఇది బ్లౌజ్. ఓకే, పళ్ళు అండి, పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? లక్స్ గ్రీన్ అండి, ఇది వచ్చిన లక్స్ గ్రీన్ ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చీర అయితే మస్తుందండి, ఏముందో అంటారు చూసావా, అలా ఉందండి స్టైలు. నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. క్వాలిటీ ఉంది, నెంబర్ వన్ క్వాలిటీ అండి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. ఓన్లీ ఫోర్ ఫైవ్ టెన్ లోపలే అండి, ఎక్కువ లేవు. ఒక టెన్ శారీస్ లోపలే ఉన్నాయి. అందువల్ల నేను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఎలా ఉందండి శారీ? ఇది బాగుంది కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. అదే
పైపింగ్ లేదా?
పైపింగ్ ఏమేద్దాం,
చీర వెనకాల.
టేబుల్ పైన ఉంది, దానిపైన ఉంది, కూర్చుని బ బల్ల పైన ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఏదో పోగు పట్టుకున్నట్టు ఉంది అంతే, అదేం కాదండి. ఓకే, ఏం లేదండి, బాగానే ఉంది. శారీ చాలా బాగుందండి. మంచి లైట్ కనకాంబరం కలర్కి గ్రీన్ షేడ్ అండి, సూపర్ ఉందండి. ఇదండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? హెచ్ఓ క్రేఫ్ అండి. ఇవి శారీస్ లేవు, అయితే ఒక ఒకటో రెండో ఉన్నాయి, అందుకని వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే బ్లౌజు రన్నింగ్ ఇచ్చేసాడండి. బ్లౌజ్లో ఇలా డిఫరెంట్గా ఒక పక్కన ఇచ్చేసాడు. ఇదండి. ఓకేనా? దీన్ని ఫినిషింగ్ చేయించాలి. శారీ అయితే చాలా బాగుంటుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఓకేనా?
ఉంది. దాంట్లో చీరంతా రాణి కలరను పచ్చ పచ్చ కలర్ అదే.
ఏంటి
అది ఎందుకు అది ఎందుకు
ఆ? రెండు ఒకటే.
దీంట్లోదా?
హెచ్ఓ క్రేప్ అండి. చా శారీ అయితే రాణి కలర్ వస్తుంది, మొత్తం మీనా వీవింగ్ వస్తుందండి. శారీ అయితే సూపర్ ఉందండి, చూడండి ఒకసారి చూడండి మీరు, మీకే అర్థమైద్ది. ఓకేనా? ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇలా వచ్చిందండి. బ్లౌజ్ అయితే అలా వచ్చింది. మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. ఎవరు పట్టుకో, ఏమైంది?
కాదు, హాయి వచ్చిందండి.
శారీ మొత్తం కూడా మనకి మీనా వీవింగ్తో వస్తుందండి. రాణి కలరు ఎక్సలెంట్ ఉందండి శారీ. పళ్ళు చూపిస్తా చూడండి, ఇది పళ్ళు అండి. ఓకేనా? పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. టూ శారీసే ఉండేయండి, టూ టూ శారీసే ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి తెచ్చాను, అయిపోయినాయండి. అయితే ఎక్కువ తేలేదు, ఒక ట్వంటీ పీసెస్ తెచ్చా. ఆన్లైన్లోనే కాకుండా ఆఫ్లైన్లోనే అయిపోయినాయి. అయినా వీడియో ఇప్పుడు వీటిని ఇప్పుడే చేయడం అండి. చాలా బాగున్నాయి, మనం తెద్దాం మనం కూడా. కానీ ఇవి మనకి పోతాయో పోవో మనకు తెలియదు కదండి ఐటమ్ అనేది. జంగిల్ థీమ్ అండి, బాగుంది శారీ. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? ఇది హెచ్ఓ క్రేప్ మీద హెవీ క్వాలిటీ, ఇలా వీవింగ్తో వస్తుంది. శారీ అయితే సూపర్ ఉంటుందండి. ఓకేనా?
ఓకే,
చుట్టాలు వచ్చారా? పళ్ళు అండి పదిహేను పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది.
కథాన్ పట్టు శారీస్లో ఇంకో శారీ అండి, ఇంకా లేదు. ఇదిగోండి పళ్ళు. శారీ చూస్తే అద్దరిపోతుందండి నిజంగా. రాణి కలర్కి ఇలా green colour border, temple border లాగా ఇచ్చాడు. శారీ ఉందండి అసలు ఏముందో అండి. బార్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో అసలు. చాలా బాగా సేల్ అయినాయండి అవి మాత్రం. ఇవి మాత్రం అయితే అవి ఇవి ఉన్నాయి, కొంచెమే ఉందండి. అది ఆఫ్లైన్లో అయిపోయినాయి, ఇవి ఆన్లైన్లో అయిపోయినాయి అండి. అసలు నిజంగా చాలా బాగున్నాయి. ఏయో కొన్ని ఉంటాయి కదండి, వాటిని వీడియో చేస్తున్నాను. తెచ్చింది కూడా ఎక్కువ ఎక్కువేం కాదండి, ఎందుకంటే మనకి మన ఛానల్ చిన్న ఛానల్ కదా. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ కూడా పెద్ద ఛానల్ అయిపోతే అప్పుడు వెరైటీ వెరైటీ తెద్దాం, ఇంకా వెరైటీ. ఎస్ఆర్ ఫ్యాషన్ అంటే అబ్బో బాగున్నాయి అన్నట్టుగా తెద్దాం, ఓకేనా? ఇలా వచ్చింది బార్డర్, ఓకే. దీని కాస్ట్ మా మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. ఎవ్వరు ఇవ్వరండి, ఓకేనా? ఈ రేటుకి మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. Thank you అండి.